మార్కెట్ చట్టంలోని సెక్షన్ పదకొండు ఏ
ఏ వెరైటీ అది ఆ నేను చెప్తా, నేను ఎగ్జాంపుల్
సార్ బాహుబలి ఈ కొంచెం నియంత్రణ ఉండాలని కోరుకుంటున్నాను సార్. ఓకే. ఇంకోటి సార్, మాకు మెయిన్గా తెలంగాణ సీడ్స్ కంపెనీ గురించి అవైలబిలిటీ లేదు సార్. దీనివల్ల కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్. ఇంకొకటి సార్, ఏదైతే ఇప్పుడు బయట మార్కెట్లో ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు బై జర్నీలో కూడా ఏమన్నా మీకు షాపులు కనపడితే, సో గవర్నమెంట్ రేట్ ఇచ్చేది ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు సార్. సరే, వాళ్ళు సన్న విత్తనానికి ఓ రేట్ అని ఒకటి నిమిషం సార్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రీసెర్చ్ ప్యాడీ, హైబ్రిడ్ ప్యాడీ
వచ్చింది రెండు వేల ఐదు వందలు చెల్లించారనుకో, అప్పుడు ఆ కాంపిటెంట్ అథారిటీ దగ్గర ఛాలెంజ్ చేయడానికి ఉంటుంది. ఇప్పటి వరకు మాత్రం ఈ రోజు అగ్రికల్చర్ దగ్గరైనా ఛాలెంజ్ చేయాలి, లేదా సివిల్ కోర్టులో కాంట్రాక్ట్ బ్రీచ్ జరిగిన వెళ్ళాలి. సివిల్ కోర్టు పోవడం అనేది రైతు సాధ్యపడదు కాబట్టి రాబోయే రోజుల్లో ఇది మార్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉన్న పొజిషన్ అయితే అది.
ముందే రైతుల దగ్గర నుంచి ముందే కాంట్రాక్ట్ వరకు అది సరిగా రావడానికి అవకాశం ఉంటుంది సార్. ఎందుకంటే పంటలకు వెళ్ళినప్పుడు క్రాస్ ఏదైనా సహజ గుణం కోల్పోవడం, రోగాలు పెరగడం జరుగుతుంది. కానీ మాకు ఇప్పుడు
చెప్పాలి డైరెక్ట్. దేశంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి విత్తన విషయంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పరచుకున్నటువంటి చట్టం ఉంది. దాని తర్వాత అనేక రకాలుగా దాంట్లో మార్పులు చేర్పులు చేయాలనుకున్నప్పటికి కూడా అది అట్లనే పెండింగ్లో ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా కేంద్రానికి ఒక డ్రాఫ్ట్ చేసి ఇక్కడ నుంచి పంపినప్పటికి కూడా పదేళ్ళు అయిపోయినా కానీ ఎక్కడ కూడా విత్తన చట్టంను అమలు చేయలేక పాత చట్టంతో అనేక రకాలుగా రైతులకు నష్టం జరుగుతుంది. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే రైతుకు విత్తనమే ఆధారం, విత్తనమే మూలం. అట్లాంటి విత్తనం సరిగా లేకపోవడం వల్ల అనేక రకాలుగా నకిలీ విత్తనాలు, నాణ్యత లేనిటువంటి విత్తనాలు వచ్చి రైతులు ఆర్థికంగా నష్టపోతూ అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూసినాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల కంటే ముందు ఏ రకంగా అయితే ప్రభుత్వం ఏర్పడితే విత్తనానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక విత్తన చట్టం తీసుకొస్తాము అనేటటువంటి ఏదైతే మాట ఇచ్చారో దాన్ని కట్టుబడి ఇవాళ రాష్ట్ర పరిధిలో ఏ రకంగా మనము చట్టం చేసుకోవచ్చు. సరే, విత్తన చట్టం అనేది సెంట్రల్కి సంబంధించినటువంటి అంశం, కానీ రాష్ట్ర వ్యవసాయం అనేది రాష్ట్రానికి సంబంధించిన అంశము. రాష్ట్ర పరిధిలో ఏ రకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వ్యవసాయ మంత్రి గారు కలిసి ఈ రాష్ట్ర పరిధిలో ఏ రకంగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఒక డ్రాఫ్ట్ చేసి ఈ ముసాయిదాను చట్టాన్ని తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వం చేయబోతా ఉన్నది. ఈ కమిటీ ఇవాళ వరంగల్కి వచ్చి వరంగల్ ఉన్నటువంటి అనేక మంది రైతులతోటి, వివిధ సెక్షన్ ప్రజలతోటి మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో తిరిగి రైతులు ఏం కోరుకుంటున్నారు, ఏ రకంగా ఈ చట్టంలో పొందుపరిస్తే దీని చట్టాన్ని తయారు చేస్తే రైతులకు ఉపయోగపడుతుంది, అల్టిమేట్గా నకిలీ విత్తనాలను, నకిలీ విత్తనాలు సప్లై చేసే కంపెనీలను మనం అరికట్టగలుగుతాము, ఫైనల్గా రైతులకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతామనేటువంటి విషయాన్ని మేము పూర్తిగా ప్రజలతోటి, రైతులతోటి కలిసి మాట్లాడి ఒక ముసాయిదా డ్రాఫ్ట్ను సిద్ధం చేయబోతున్నాం. ఇది ప్రభుత్వానికి అందజేసిన తర్వాత ఒక క్యాబినెట్ కమిటీ అప్రూవల్ తీసుకున్న తర్వాత అసెంబ్లీలో ఈ కమిటీని పెట్టబోతున్నాం. వచ్చేటటువంటి చట్టం ఏదైతుందో ఖచ్చితంగా విత్తనాల ద్వారా రైతులు నష్టం జరిగితే రైతుకు కాంపన్సేషన్ విషయంలో కానీ, అది ఏదైతే విత్తనం సప్లై చేసిండ్రో వాళ్ళకు ఖచ్చితంగా జరిమానాతో పాటు శిక్షను విధించే విధంగా కఠినమైనటువంటి చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నాం.